హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? anjali and daughters ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు వీడియోలో వినాయకుడికి ఎంతో ఇష్టమైన kudumulu undrallu ఎలా తయారు చేయాలో చేసి చూపిస్తానండి. ముందుగా ఏమేమి కావాలి, ఎంతెంత కావాలో చూపిస్తాను. కావాల్సిన ఐటమ్స్ అండి: బియ్యపిండి, బెల్లం, యాలకులు, సాల్ట్. నేను ఈ కప్పు బియ్య పిండి తీసుకున్నానండి. మనం ఏ కప్పుతో అయితే బియ్య పిండి తీసుకుంటామో సేమ్ అదే కప్పుతోటి ముప్పావు కప్పు బెల్లం తీసుకుందామండి. ఒక ఐదు యాలకులు నేను ఇలా పౌడర్ చేసి పెట్టుకున్నాను. సాల్ట్ ఒక చిటికెడు వేసుకుందామండి, ఎందుకంటే పిండికి తీపి పట్టడం కోసం కొంచెం చిటికెడు సాల్ట్ వేసుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఇదిగండి గిన్నెలో రెండు గ్లాసులు వాటర్ పోసి ఈ వాటర్ బాగా కాగబెట్టాలండి. బాగా వేడయ్యాక చూపిస్తాను. ఇదిగండి నీళ్ళు ఇలా మరిగేటప్పుడు స్టవ్ ఆపుకుందామండి. ఇలా మరగబెట్టుకోవాలి. పిండి కలుపుకోవడం చూపిస్తానండి. గిన్నె తీసుకొని బియ్యపిండి, బెల్లం, యాలక పొడి, ఒక చిటికెడు సాల్ట్ ఇవన్నీ వేసి ఇలా కలుపుకోవాలండి. ముందు వేసినవన్నీ ఇలా పిండికి పట్టేట్టు ఇలా కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత ఈ మరిగిచ్చిన వాటర్ని కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలండి. వేడి నీళ్ళు వేసినప్పుడు చేయి పెట్టొద్దండి. ఒక గరిటె తీసుకొని ముందు ఇలా కలుపుకోండి. నీళ్ళు చూసేసుకోవాలండి, ఒకేసారి వేయొద్దు. వినాయకుడికి ఎంతో ఇష్టమైన kudumulu undrallu ఇలా తక్కువ ఐటమ్స్ తోటి చాలా త్వరగా చేసుకోవచ్చండి, తొందరగా అయిపోతాయి. ఇప్పుడు కొంచెం ఆరిందండి. ఇప్పుడు చేయి పెట్టి మొత్తం బాగా బెల్లము పులుకులు లేకుండా శుభ్రంగా కలుపుకుందాం. ఇదిగోండి పిండి ఇలా మన చపాతీ పిండిలాగా ఇలా కలుపుకోవాలండి. అందుకే ముందు మనం వాటర్ వేసేటప్పుడు కొంచెం కొంచెం వేసుకొని ఇలా కలుపుకోవాలి, అంతేనండి. ఇప్పుడు ఇడ్లీ పాత్రలో వేసుకుందామండి. ఎలా వేయాలో నేను చూపిస్తాను. ఇప్పుడు ఇడ్లీ పాత్రలో కొంచెం నెయ్యి వేసుకొని ఇలా ఈ గుంటలకి నెయ్యి ఇలా పూసుకోవాలండి. నెయ్యి కొంచెం చేతికి ఇలా పూసుకొని పిండి తీసుకొని ఇలా రౌండ్గా చేసుకొని ఇప్పుడు ఇడ్లీ పాత్ర గుంటలో పెట్టేసి ఇలా పల్చగా ఇదిగోండి ఇలా ఒత్తుకోవాలి. ఇవి కుడుములండి, ఇలా kudumulu. తర్వాత undrallu, undrallu కూడా ఇలా రౌండ్గా చేసుకొని ఇలా పెట్టుకుందామండి. ఇలాగే మనకు ఎన్ని కావాలో అన్ని చేసుకొని చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత చూపిస్తానండి. ఎందుకంటే స్టవ్ వెలిగించి ఇడ్లీ పాత్ర పెట్టి దాంట్లో ఒక గ్లాసున్నర వాటర్ వేసానండి. తర్వాత ఒక నిమ్మకాయ ముక్క, ఎందుకంటే ఇడ్లీ పాత్ర నలుపు రాకుండా ఉండటం కోసం నిమ్మకాయ ముక్క కానీ చింతపండు కానీ వేసుకుంటే ఇడ్లీ పాత్ర నలుపు రాదండి. ఇప్పుడు ఈ స్టాండ్ పెట్టేద్దామండి. చేసుకున్నాం కదా, ఇలా పెట్టేసి ఒక ఇరవై నిమిషాలు ఆవిరి మీద ఉడికిద్దామండి. అప్పుడు kudumulu undrallu తయారైపోతాయి. అయిపోయాక చూపిస్తాను. ఇదిగోండి ఒక పదిహేను నిమిషాల పైన అయిందండి. ఇప్పుడు తీసి చూద్దాము, మూత తీసి చూద్దాము. ఇదిగోండి kudumulu తయారైపోయినాయండి. ఇక చూడండి అయిపోయినాయి. ఇలా మన చేతికి అంటుకోకుండా ఇలా మరీ ఎక్కువ సేపు ఉంటే గట్టిగా అయిపోతాయండి. ఇప్పుడు అయిపోయినాయి. ఇప్పుడు స్టవ్ ఆపేసి కొంచెం సేపు ఆరనిద్దామండి. ఆరాక తీసి చూపిస్తాను. ఇదిగోండి ఆరిపోయింది. ఇప్పుడు తీద్దామండి. చూశారు కదండి kudumulu undrallu ఎలా తయారు చేశానో. నచ్చిందండి మీకు? నచ్చితే మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మా వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.